హాయ్ అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారండి? బాగున్నారని నేను తలంచున్నాను. మానవ జీవితంలో అనేకమైన సమస్యలు ఎదురైనప్పుడు, ఎన్నో బాధలకు గురైనప్పుడు, గుండె చెదరినప్పుడు చాలాసార్లు నలుగురితో కలవకుండా దూరంగా వెళ్ళి ఒంటరిగా సమయాన్ని గడుపుతూ ఉంటాం. ఒంటరిగా కూర్చొని ఆ యొక్క సమస్యలను, ఆ యొక్క బాధలను మన మనసులో నెమరు వేసుకుంటూ వాటికి పరిష్కారాలు ఆలోచించుకుంటూ ఎక్కువగా ఒంటరిగా సమయాన్ని గడుపుతూ ఉండడానికి ప్రయత్నిస్తాం. వీడియో చూస్తున్న మీరు కూడా అనేక సార్లు అనేక సందర్భాల్లో చాలా లో ఫీల్ అయ్యి ఎంతగానో డిప్రెషన్కి గురైపోయి చాలాసార్లు ఒంటరిగా ఉండి ఉండవచ్చు. కానీ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు ఒంటరిగా ఉన్న సందర్భంలో కూడా దేవుడు మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టకుండా ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఆయన యొక్క చేతి పని, ఆయన చేసినటువంటి సృష్టి, ఆయన మీతో పాటు ఒక అనుబంధాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమించడానికి, నీ యొక్క సమస్యల్లో నుండి నిన్ను బయటకు తీసుకురావడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నారు. నిన్ను ఒంటరితనంలో కూడా విడిచిపెట్టే దేవుడు కాడాయన. బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటే కీర్తనల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పదో వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఏంటంటే, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. ఈ వాక్యం చాలా ఆదరణ కలిగించేటటువంటి మాట అండి. ఈ లోకంలో నిన్ను ఎందరు విడిచినా కానీ, నీ తల్లిదండ్రులు ఆఖరికి వారు కూడా నిన్ను విడిచిపెట్టినా కానీ ఆయన నిన్ను విడిచిపెట్టడు, ఆయన నిన్ను చేరదీస్తాడు అని చాలా చక్కగా కీర్తనకారుడు వివరించాడండి. అదే రీతిగా నేను అనేకమైన సమస్యలతో, అనేకమైన బాధలతో గుండె చెదిరిపోయి ఒంటరిగా ఉన్నానని ఎల్లప్పుడూ బాధపడకు, దిగులు చెందకు. ఎందుకంటే అదే కీర్తనాకారుడి ద్వారా నూట నలభై ఏడో అధ్యాయం మూడో వచనంలో, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. కాబట్టి నీ యొక్క ఒంటరితనంలో ఆయన నీతో పాటు ఉన్నాడని నువ్వు మర్చిపోకు. నీవు నీ యొక్క సమస్యలను చూసి, నీ యొక్క బాధలను చూసి భయపడకు. ఎందుకంటే నీతో పాటు నీ ఒంటరితనంలో కూడా నీకు తోడుగా ఉన్నటువంటి దేవుడు సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన నిన్ను ఎప్పుడూ కూడా, ఎన్నటికీ కూడా నిన్ను విడువడు, ఎడబాయడు. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్నానని భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన నీకు నిత్యం తోడుగా ఉన్నాడు. ఈ మాటలను మీకు ఆదరణ కలిగించినట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి. ఆమేన్.